ఇది జలతరంగి ఎలా వచ్చానంటే నేషనల్గా ఉంటుంది బ్రిడ్జి, ఫుడ్ బ్రిడ్జ్ అనమాట.
ఆ అమ్మాయి వర్షం చెప్పలేదు.
ఇప్పుడు వచ్చి జలతరంగంలో వచ్చి ఇక్కడ కూర్చొని రెస్ట్ తీస్తున్నారు అనుకుంటా. ఎవరండి మీది? ఇది జల జలతరంగిలో వాటర్ ఫాల్స్ ఫాల్స్
వాటర్ ఫాల్స్ ఉన్నాయి కదా చూడడానికి, ఎంతమంది వస్తున్నారు మరి మనం చూడొద్దా?
వచ్చారు. జనాలు ఎక్కువ ఉన్నారా?
ఆ?
జనాలు ఎక్కువ మంది కనిపిస్తున్నారా?
ఆ, ఎక్కువ మంది వచ్చారు అంకుల్ మనకి. మారేడుమిల్లి వాటర్ ఫాల్స్ ఒక రేంజ్లో ఉన్నారు మరి.
ఇది జల జలతరంగాన అందాలు అంటారు ఫ్రెండ్స్, అంత బాగుంటుంది అనమాట సండే అయితే.
గుండు కైసే అయిపోయినా.
టూరిజంకి వచ్చినారు ఫ్రెండ్స్. టూరిజంకి వచ్చి అక్కడ చూస్తారు, ఎంత ఎంజాయ్ చేస్తున్నారు. ఎంజాయ్ చేస్తారు ఫ్రెండ్స్, అలా ఉంటారు ఫ్రెండ్స్. సండే రోజు అంటే బాగుంటుంది ఫ్రెండ్స్, కాబట్టి సండే రోజు వచ్చాం ఫ్రెండ్స్. ఇది జలతరంగాన అందాలు అలా ఉంటాయి ఫ్రెండ్స్ సండే సండే రోజున అయితే.
ఇలా అందరితో ఫ్యామిలీతో వచ్చి దిగుతుంటారు ఫ్రెండ్స్. చూసారా ఫొటోస్ కానీ పక్క నుండి వాటర్ లాగా వస్తుంది చెట్టు నుండి అనమాట. చూసారు ఫ్యామిలీతో వచ్చి అలా ఉంటారు అనమాట. వీళ్ళంతా ఫ్యామిలీతో వస్తారు ఫ్రెండ్స్ ఈరోజు. ఫ్యామిలీ అనమాట. ఫ్యామిలీ వచ్చి సరదాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇక్కడ జలతరంగాన్ని చూడలేదు ఎప్పుడు మా వాళ్ళు, అందుకు జలతరంగాన్ని పైన ఉన్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు డౌన్కి దిగుతాం ఫ్రెండ్స్, అది చూపిస్తాను మీకు. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ ఇది ప్రమాదకరమైనది కాదు ఫ్రెండ్స్, ఎందుకైతే ఒక సంవత్సరం వరదల వల్ల ఎంబీబీఎస్ కురుడు ఎక్స్పైర్ అయిన కదా ఫ్రెండ్స్, ఇది అంత మోపైంది కాదు ఫ్రెండ్స్, చిన్న చిన్న కాలువ. కాకపోతే ఆ రోజు రెయిన్ వచ్చింది కాబట్టి కొద్దిగా మనకు ప్రమాదం జరిగింది కాబట్టి అటువంటి ప్రమాదాలు ఉండే ఫ్రెండ్స్. ఎటువంటి ఫ్యామిలీస్ వచ్చాయినా ఇక్కడ మంచి ఎంజాయ్మెంట్ చేయవచ్చు, మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ
ట్వంటీ ఫోర్
చూసారు ఎంత బాగా వస్తుంది వాటర్ అనమాట. ఇది ఇది జలతరంగంలో వచ్చే వాటర్ అనమాట.
ఏదో అన్నారు అంకుల్.
అది ఏడు మంది అల్ల
వాటర్ ఫాల్స్ అను నువ్వు, నువ్వు ఫస్ట్ అను.
వాటర్ ఫాల్స్ అంటుంది.
అరే చేప పిల్ల ఉంది ఇందులో.
ఓకేనా? ఆన్ చేసావా?
ఏ నువ్వే ఫస్ట్.
అగో మాట్లాడదా.
గుండె జారిపోతారా
హాయ్ ఫ్రెండ్స్, ఏమంటారు దీన్ని?
జలస్వరంగం
ఏమో జలపాతం పైన ఉన్నాం.
గుండు.
హాయ్ ఫ్రెండ్స్, మీ అందరం జలపాతం పైన ఉన్నాం. నేను నా ఫ్రెండ్ వచ్చాం. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఇన్స్టాలో ఫాలో కూడా కొట్టండి, మర్చిపోకండి. కాదు మీకు పైకి చూపెడతాను. రెడీ రాడాడి పైకి, పైకి రా అంతే. వాడికి అమ్మా రే తక్కువ జారలేదు అది, తక్కువ జారగలేదు. దా తర్వాత నువ్వే సొలగాడు, నేను ఫస్ట్ ఇంట్రాక్షన్.
రే రే రికార్డ్ అవుతుందిరా.
అవునా? అవునరా, ఇక్కడ వద్దా? ఓ వీడో తీస్తున్నాడు ఆడు అక్కడ. మనం చెప్పే ఛాన్సులు లేవు, ఇంకెందుకు.
సండే రోజు అయితే తీర్థంలో ఉంటుంది ఫ్రెండ్స్, మొత్తం ఉంది తీర్థమే. ఎక్కడికైనా వచ్చి ఇక్కడ బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు అనమాట.
హలో హలో హలో,
అరే మాట్లాడరా ఫస్ట్.
మేము అడవి ప్రాంతానికి వచ్చాము, మేము ట్రైబల్. మరి ఏమంటారు నాకు తెలదు. వెళ్దాం అలాగా, అలా అక్కడి నుంచి వద్దాం.